నెక్స్ట్ టాపిక్ అండి, వివేకా కేసు ఆరు నెలల్లో తేల్చాలి, తెలంగాణ హైకోర్టుకి సునీత.
నెక్స్ట్ మొత్తానికి ఆరు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి కేసు, ఆరు సంవత్సరాలుగా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి కేసుని ఆరు నెలల్లో తేల్చాలని చెప్పని వైఎస్ సునీత ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో తన పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఎందుకు అనంటే ప్రజాప్రతినిధుల కేసులని ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నటువంటి కేసుల్ని ఆరు అతి త్వరగా తేల్చాలి అని చెప్పని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో వైఎస్ వివేకానందరెడ్డి కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఒక పొలిటికల్ లీడర్గా ఉన్నారు. కావున ఈ కేసును కూడా ఆ కేసుల పొలిటికల్ లీడర్షిప్లోకి తీసుకొని ప్రజాప్రతినిధుల ఆ దీంట్లోకి తీసుకొని ఈ కేసును కూడా ఆరు నెలల్లో కంప్లీట్ చేయమని చెప్పని ఆమె కోరటం జరిగింది. ఈ కోరినటువంటి నేపథ్యంలో న్యాయమూర్తి గారు కూడా ఎస్, మీరు అడిగినటువంటిది సమంజసంగానే ఉంది, కావున ఆ కేసుని త్వరితగతిన తేల్చేందుకు కూడా త్వరితగతిన విచారణ ప్రక్రియకు ఆదేశించండి అని చెప్పని కూడా వాళ్ళు ఆ డైరెక్షన్ ఇవ్వటం అనేటువంటిది నిజంగా ఇప్పుడు ఒక ఆశ్చర్యం కలుగుతున్నటువంటి అంశం. ఇప్పుడు ఆ కేసు ఆరు నెలల్లో కాకపోయినా కానీ సంవత్సరానికైనా కేసు త్వరితగతిన వేగవంతం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఆ కేసుని ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మొదలు పెట్టాలి అని అంటే ఇప్పుడు ఆ కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి తర్వాత రావాల్సినటువంటి వ్యక్తులు ఎవరు, తాడేపల్లి వేదికగా మోగినటువంటి రింగ్ ఫోను ఎవరు చేశారు, ఎవరు ఎత్తారు, ముందుగా ఎలా తెలిసింది, లోపల మనిషి చనిపోయి ఉన్నటువంటి అంశాన్ని కూడా బయట సమాజానికి తెలవకముందే తాడేపల్లికి ఎలా తెలిసింది, అక్కడ పులివెందుల్లో ఉన్నటువంటి వైఎస్ వివేకా గారింటి పక్కన వాళ్ళ ఇళ్ళందరికీ ఎలా తెలిసింది, అసలు ముందు రోజు నైటే చంపుతున్నారు అనేటువంటి విషయం చాలామందికి ఎలా తెలిసింది, మరి అందరూ చెప్తున్నట్లుగా ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఏ పిట్టను అడిగినా, ఏ ఆకును అడిగినా, ఏ కొమ్మను అడిగినా, ఏ ఎవరిని అడిగినా కానీ ఆయన్ని ఎవరు చంపారో అందరూ చెప్తారని చెప్తూ ఉంటే మరి ఎవరు చంపారో తెలిసి కూడా ఆ చంపినటువంటి వ్యక్తులు ఎందుకు బయటికి రాకుండా ఇంకా కన్నంలో దాంకున్నారు, వాళ్ళని ఎందుకు త్వరగా సిబిఐ ఎందుకు పట్టుకొని బయటకు తీసుకురావట్లేదు, వాళ్ళందరినీ తీసుకొచ్చి నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది కదా. మరి అందుకని ఆ కేసుని వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కేసుని త్వరితగతిన విచారణ పూర్తి చేసి ఎవరైతే అసలైనటువంటి దీంట్లో పాత్రదారులు, సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది రాజుగారు. మరి అది ఎప్పుడు ఎలా జరిగిద్ది అనే దానికోసం వేచి చూడాల్సిందే. బట్ కానీ వైఎస్ సునీత మాత్రం రాష్ట్ర ప్రజలు కాదు, దేశ ప్రజలు కాదు, అందరూ కూడా అభినందించాల్సినటువంటి నేపథ్యం. ఆమె ఇప్పటికీ అలాగే కొనసాగిస్తుంది. ఎక్కడ అలుపు లేదు, సొలుపు లేదు. తన తన అనుకున్నటువంటి తన తండ్రిని అత్యంత కిరాతకంగా చేసినటువంటి వ్యక్తులని చట్టం ముందు నిలబెట్టాల్సిందే, చట్టం ముందు శిక్ష వేయించాల్సిందే అనేటువంటి ఒక కఠోరమైనటువంటి ఒక పోరాటంతో తను చేస్తున్నటువంటి ఆ యుద్ధం అనేటువంటిది నిజంగా మహిళా లోకం గర్వించాల్సినటువంటి అంశం. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి అవతల వైపు ముఖ్య మాజీ ముఖ్యమంత్రులు, గతంలో ముఖ్యమంత్రులు, ఎంపీలు, మంత్రులు, ఇట్లా ఎమ్మెల్యేలు, పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఇట్లా అందరూ ఒకవైపు నిలబడి తన మీద ఒక బలమైనటువంటి ఒక పోరాటం చేసినప్పటికీ కూడా తను నిలబడి తను యుద్ధం చేస్తూ తన తనను అనుకున్నటువంటి న్యాయం జరగాలనేటువంటి లక్ష్యంతో తను మాత్రం ఆ ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. కానీ ఈ కేసు ఆరు సంవత్సరాలుగా ఇప్పటికీ పెండింగ్లో ఉంది. సిబిఐ ఇన్వెస్టిగేషన్ కూడా కొంత కంక్లూడ్ అయ్యింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎనిమిది నెలలు అయింది. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మరి ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఈ కేసుని త్వరితగతిన విచారణ చేయించే విధంగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ దిశగా అడుగులు వేయించి ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా త్వరగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది రాజుగారు. మరి చూడాలి, మరి ఏంటనే దాని మీద చూద్దాం మరి.
యా.